ఖమ్మం జిల్లా కల్లూరులో ప్రధాన రహదారిపై స్కాలర్షిప్లను విడుదల చేయాలంటూ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో రోడ్డుపై బైఠాయించి ధర్నా చేపట్టారు. 5 సంవత్సరాల నుండి స్కాలర్షిప్ ని విడుదల చేయక గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ విద్యార్థుల పట్ల, విద్యార్థుల చదువుల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నాయని, వెంటనే 8 లక్షల కోట్ల రూపాయల స్కాలర్షిప్ బకాయిల్ని విడుదల చేసి విద్యా సంస్థలను, విద్యార్థుల్ని ఆదుకోవాలని ఎస్ఎఫ్ఐ కోరుకుంటుందని, లేని యెడల రానున్న కాలంలో విద్యార్థుల తల్లిదండ్రులతో ఉద్యమ రూపం దాలుస్తామని విద్యార్థి సంఘ నాయకులు హెచ్చరించారు. విద్యార్థి సంఘాలు రోడ్డుపై బైఠాయించడంతో ట్రాఫిక్ అంతరాయం కలిగింది. పోలీసులు అక్కడికి చేరుకుని విద్యార్థులకు, విద్యార్థి సంఘాలకు నచ్చజెప్పి పంపించారు.
మీరు కూడా దాన్ని ప్రభుత్వానికి వ్యతిరేకంగా విద్యార్థులు అనేక స్థానికంగా ప్రభుత్వాలు ప్రజా మీరు కూడా మమ్మల్ని ఈ అరెస్ట్ ఖండించాల్సిందిగా కోరుతా ఉన్నాము. అదేవిధంగా ప్రభుత్వం వెంటనే పరిధిలో ఉన్నటువంటి మేము చేస్తున్నటువంటి కార్యక్రమం ఏంటంటే బంద్కు పిలుపునిచ్చాము ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో. ఈ రకంగా చూసుకున్నట్టయితే విద్యార్థులు సతమతమవుతూ ఉన్నారు. అదే రకంగా విద్యార్థులు 5 సంవత్సరాలుగా స్కాలర్షిప్ రానటువంటి పరిస్థితి ఉంది. 8 లక్షల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి గత ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్న ప్రభుత్వం కావచ్చు, 8 లక్షల కోట్ల రూపాయలు స్థానికంగా అంటే విద్యార్థులకు విడుదల చేయాలన్నటువంటి పెండింగ్ లో పెడతా ఉంది. ఈ పెండింగ్ లో పెట్టినటువంటి ఈ స్కాలర్షిప్లు తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ధర్నా చేస్తా ఉన్నాము. ఇక్కడ రోడ్డంతా బైఠాయించి విద్యార్థులతో నిరసనగా ప్రభుత్వానికి తాగేటట్టుగా మేము చూస్తా ఉన్నాము. కాబట్టి ఈ తక్షణమే విద్యార్థులు ఆదుకోవాలి, ప్రైవేట్ విద్యా సంస్థలను ఆదుకోవాలని చెప్పేసి మేము ప్రయత్నం చేస్తా ఉన్నాము. అదే రకంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. అందులో భాగంగానే ఈ పోరాటంలో బంద్కు పిలుపునిచ్చేటువంటి ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం రోడ్డు మీద బైఠాయించి నిరసన కార్యక్రమాన్ని వ్యక్తం చేస్తా ఉంది. ఈ నిరసన కార్యక్రమంలో తక్షణమే విద్యార్థులకు ఆదుకోవాలి, ప్రైవేట్ విద్యా సంస్థలను ఆదుకోవాలి. తక్షణం 8 కోట్ల రూపాయల విద్యార్థుల అకౌంట్లో కావచ్చు, స్థానికంగా విద్యా సంస్థలకు కావచ్చు, విద్యార్థులకి విడుదల చేయాలనేటువంటి అవసరం ఉంది. కాబట్టి ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి లేదంటే ఇదే రకంగా ఉన్నటువంటి విద్యార్థుల్ని పేరెంట్స్ని కలుపుకొని భవిష్యత్తులో రానున్న కాలంలో ఉధృతమైన పోరాటాలు చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.